జియోపార్క్ నెట్వర్క్ 18 సైట్లను జోడించింది. గ్లోబల్ జియోపార్క్ నెట్వర్క్ 18 సైట్లను జోడించాలని UNESCO ఎగ్జిక్యూటివ్ బోర్డు నిర్ణయించింది. 48 దేశాల మొత్తం జియోపార్క్ సంఖ్య 213కి చేరింది. కొత్త జియోపార్క్ను Brazil, China, Croatia, Denmark, Finland, France, Greece, Hungary, Poland, Portugal మరియు స్పెయిన్లో ఉన్నాయి. జియోపార్క్లో స్థానిక కమ్యూనిటీని వారి ముఖ్యమైన భౌగోళిక వారసత్వం యొక్క పరిరక్షణకు, పబ్లిక్ యాక్సెస్ మరియు అభివృద్ధికి స్థిరమైన విధానాలను కలపడం విషయంలో అందిస్తున్నాయి. UNESCO గ్లోబల్ జియోపార్క్ హోదా 2015లో సృష్టించబడింది. ఇది అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన భౌగోళిక వారసత్వాన్ని గుర్తిస్తుంది. రెండవ యునెస్కో సభ్య దేశాలు మొదటిసారిగా నెట్వర్క్ చేరాయి. న్యూజిలాండ్ మరియు ఫిలిప్పైన్స్ కొత్త జోడించబడిన జియోపార్క్ జాబితాలో ఉన్నాయి. రెండో క్వశ్చన్, భారతదేశ కార్మిక మార్కెట్ అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ నివేదిక ప్రకారం గ్రాడ్యుయేట్ నిరుద్యోగం 29.1%గా ఉంది. ఇది నిరక్షరాస్యులు 3.4% రెట్లు కంటే దాదాపు 9 రెట్లు ఎక్కువ. ఐఎల్ఓ నివేదిక ప్రకారం భారతదేశంలో నిరుద్యోగిత రేటు ఏ విద్యను పూర్తి చేయని వారి కంటే ఉన్నత విద్యను పూర్తి చేసిన యువతలో ఎక్కువ ఉంది. మాధ్యమిక లేదా ఉన్నత విద్య ఉన్న యువతలో నిరుద్యోగం రేటు 18.4%. ఈ రేట్లో 6 రెట్లు ఎక్కువ. ఐఎల్ఓ ప్రకారం భారతదేశంలో యువత నిరుద్యోగం అనేది సెకండరీ విద్య లేదా అంతకంటే ఎక్కువ ఉన్న వ్యక్తులకు ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం భారత్ యువత నిరుద్యోగ రేటు ప్రపంచ స్థాయిలో కంటే ఎక్కువ ఉందని ఐఎల్ఈ పేర్కొంది. ఐఎల్ఓ ప్రకారం అధిక మరియు పెరుగుతున్న నిరుద్యోగ రేటు శ్రామిక శక్తిలో ప్రవహించే కొత్తగా చదువుతున్న యువతకు వ్యవసాయేతర రంగాలకు తగినంతగా వేతనంతో కూడిన ఉద్యోగాలను సృష్టించాలని భారత ఆర్థిక వ్యవస్థ యొక్క అసమర్థతకు ప్రతిబింబం చూపిస్తున్నాయి. చైనాలో యువత 16 నుంచి 24 సంవత్సరాల వయసులోనే నిరుద్యోగం రేటు సంవత్సరం మొదటి 2 నెలల్లో 15.3% పెరిగింది. పట్టణ జనాభాలో 5.3% రేటు దాదాపు 3 రెట్లు ఎక్కువ. 15 మరియు 29 సంవత్సరాల మధ్య ఉద్యోగాలు లేని భారతీయుల యువకుల శాతం 2000లో 88.6% నుండి 2002 నాటికి 82.9%కి పడిపోయింది. ఐఎల్ఓ ప్రకారం 2000 నుంచి 2022 వరకు విద్య ఉన్న యువత శాతం 54.2% నుండి 65.77% కి పెరిగింది. ఐఎల్ఓ డేటా ప్రకారం విద్యాభ్యాసం పూర్తి చేసిన నిరుద్యోగ యువతలో 76.7% స్త్రీలు కాగా 62.2% పురుషులు. అదనంగా గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగం ఎక్కువ ఉంది. ఐఎల్ఓ ప్రకారం భారతదేశ మహిళా శ్రామిక శక్తి భాగ్యం ప్రపంచంలో అత్యల్పంగా ఉందని దాదాపు 25%.
మూడో క్వశ్చన్, చట్టవిరుద్ధంగా రుణాలు ఇచ్చే యాప్లపై నిఘా ఉంచేందుకు ఆర్బీఐ ద్వారా డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీ ఏర్పాటు చేశారు. ప్రతిబంధత Digital India Trust Agency DGT digital lending యాప్ను ధృవీకరించింది మరియు ధృవీకరించబడిన యాప్ను యాప్ పబ్లిక్ రిజిస్టర్ నిర్వహించింది. డిజిటల్ సంతకం లేని యాప్లు చట్టం అమలులో ప్రయోజనాల కోసం అనాధికారికంగా ప్రకటించబడుతున్నాయి. డిజిటల్ రంగంలో ఆర్థిక నేరాలను వ్యతిరేక ప్రకటనలో ఇది ముఖ్యమైన చెప్పేట కూడా పనిచేస్తున్నాయి. వెరిఫికేషన్ ప్రక్రియ పెరుగుతున్న డిజిటల్ లెండింగ్ రంగంలో మరింత పారదర్శకత మరియు జవాబుదారీతనం తెలుస్తుంది. ఆర్బీఐ 442 ప్రత్యేకమైన డిజిటల్ లోన్ యాప్ పేర్లు జాబితాను IT మంత్రిత్వ శాఖ పంచుకుంది. సెప్టెంబర్ 2002 నుండి ఆగస్టు 2023 వరకు గూగుల్ తన యాప్ స్టోర్ నుండి ఇప్పటి వరకు 2200 కంటే ఎక్కువ డిజిటల్ లెండింగ్ యాప్లను డీలా తీసేసిపడింది. తర్వాత క్వశ్చన్, ముంబై భారతదేశం మొట్టమొదటి ట్రై సర్వీస్ కామన్ డిఫెన్స్ స్టేషన్గా మారనున్నది. ఆర్మీ, నావీ మరియు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ IAF కోసం దేశంలో మొట్టమొదటిగా tri service common defence station సాయుధ దళాలకు ముంబైని ఏర్పాటు చేస్తున్నారు. ఏకీకృత థియేటర్ కమాండ్ స్థాపనకు ముందు మూడు సేవల మధ్య ఐక్యతను పెంపొందించడం ఈ చర్య లక్ష్యం. ప్రస్తుతం సీనియర్ మిలిటరీ సోపాన క్రమం ఈ విషయాన్ని చేస్తుంది. కాబట్టి మరియు త్వరలో ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం భారతదేశంలో ఉమ్మడి రక్షణ స్టేషన్ ఏది తెలియదు. 2001లో అండమాన్ మరియు నికోబార్ కమాండ్ పూర్తిస్థాయి ట్రై సర్వీస్ కమాండ్ స్థాపించబడింది. గత సంవత్సరంలో సేవల మధ్య సహకారాన్ని ప్రోత్సహించడానికి ఇంటర్ సర్వీస్ పోస్టింగ్ వంటి అదనపు కార్యక్రమాలు అమలు చేయబడుతున్నాయి. లాజిస్టిక్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్ మరియు మెయింటెనెన్స్ పాటు స్టోర్ మరియు సామాగ్రితో సహా అన్ని ఆర్మీ, నావీ మరియు ఐఏఎఫ్ సౌకర్యాలు ఒకే రక్షణ స్టేషన్ ఏకీకృతం చేపట్టి ఒకే లీడ్ సర్వ వారి వాంఛనీయ ఆపరేషన్ ప్రారంభించాయి. నాలుగో క్వశ్చన్. తర్వాత క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి Secretary General disaster risk reduction కోసం ప్రత్యేక నిధిగా కమల్ కిషోర్ నియమించారు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ విపత్తు రిస్క్ తగ్గింపు కోసం తన ప్రత్యేక ప్రతినిధిగా భారతదేశ జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ నుండి తన ఉన్నత అధికారిని నియమించారు. United Nations Office Disaster Risk Reduction UNDRR central secretary general యొక్క అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ మరియు ప్రత్యేక ప్రతినిధిగా కమల్ కిషోర్ నియమితులయ్యారు. ప్రస్తుతం National Disaster Management Authority NDMA పదవి నిర్వహిస్తున్న కిషోర్ భారత ప్రభుత్వ కార్యదర్శి హోదాలో ఉన్నారు. ఆమె యుఎన్డిఆర్ఆర్ జపాన్కు చెందిన మామి మిజార్టీ స్థానంలో నిలిచింది. భారతదేశంలో యొక్క G20 chairmanship భాగంలో కిషోర్ విపత్తు రిస్క్ తగ్గింపు G20 working groups నాయకత్వం వహించారు. 2019 జరిగిన క్లైమేట్ యాక్షన్ సమ్మిట్ ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన విపత్తు తట్టుకునే మౌలిక సదుపాయాల కోసం కూటమి అభివృద్ధికి కూడా ఆయన సహకరించారు. 1919లో స్థాపించబడిన UNDRR విపత్తు తగ్గింపు కోసం అంతర్జాతీయ వ్యూహం అమలును నిర్వహించడానికి సృష్టించబడింది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉంది. తర్వాత క్వశ్చన్, త్రిపురకు చెందిన మతబేరి పేర మరియు పాంచ గౌరవమైన జిఐ ట్యాగ్ పొందారు. మార్చి 31న త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సాహా రాష్ట్రానికి చెందిన రెండు వస్తువులు గౌరవనీయమైన భౌగోళిక సూచిక జిఐ ట్యాగ్ పొందుతాయని తెలియజేశారు. ట్యాగ్ పొందిన రెండు వస్తువులు, మొదటిది మతాబేరి పేర, గోమాత జిల్లాలోని త్రిపుర సుందరి ఆలయంలో సాంప్రదాయక ప్రసాదంగా వడ్డించే పాల ఆధారిత తీపి వస్తువు. రెండవది మరొకటి ప్రచార రాష్ట్రంలో స్థానిక సంఘాలు ఉపయోగించి చేతితో చేసిన వస్త్రం. మార్చి 2023 మతాబేరి మహిళా క్లస్టర్ స్థాయి బహుముఖి సమవాయ సమితి లిమిటెడ్ మతాబేరి పేర కోసం జిఐ ట్యాగ్ కోసం దరఖాస్తు చేసుకోగా, దివా నంబరి మహిళా క్లస్టర్ బహుముఖి సమవాయ సమితి లిమిటెడ్ ప్రచార లేదా రిగ్ క్లాత్ కోసం దరఖాస్తు చేసింది. 1921 జనాభా లెక్క ప్రకారం త్రిపుర 34,352 గిరిజన కుటుంబాలుగా ఉండగా నేత కార్మికుల సంఖ్య 34,485 ఉన్నాయి. అయితే 1955-56 పారిశ్రామిక సర్వే నివేదిక ప్రకారం మొత్తం నేత కార్మికుల సంఖ్య 15,000 మాత్రమే అని పేర్కొంది. జిఐ ట్యాగ్ పొందిన తగ్గిపోతున్న సంప్రదాయ నేత కార్మికుల సంఖ్య ఊతం ఇస్తున్నట్టు మరియు అభివృద్ధి చెందుతున్న కళారూపాన్ని ప్రోత్సహిస్తున్న నిపుణులు భావిస్తున్నారు. ఒక సంవత్సరం క్రితం త్రిపుర యొక్క ఐకానిక్ క్వీన్ పైనాపిల్ ఈశాన్య రాష్ట్రాలకు నుండి 13 ఇతర ఉత్పత్తులు జిఐ ట్యాగ్ పొందింది. ప్రస్తుతం బనారస్ తాండాయతో సహా భారతదేశ అంతటా 60 ఉత్పత్తులకు భౌగోళిక సూచిక జిఐ ట్యాగ్ ఇవ్వబడింది.